స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చే రోజు వరకు కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రారంభం కావాలంటే దానికి సంబంధించి అనుమతులు తీసుకురావడం, కేంద్రం నుంచి అనుమతులు తీసుకురావడం కూడా చాలా పెద్ద సవాళ్ళతో కూడుకున్నటువంటి పని. అంత ఆషామాషి కాదు. ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకురావడమే గగనమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని తీసుకురావడానికి కూడా ఆయన సాహసం చేయలే. రెండు వేల పదహారులో సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అని సుమారుగా భారతదేశంలో నూట ఎనభై ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే, దానికంతా కూడా సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద వాటన్నింటినీ కూడా ప్రారంభిస్తే అందులో కనీసం ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించడానికి కూడా సాహసం చేయనటువంటి ఆ రోజులకి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఒకటి రెండు కాదు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడానికి, అందులో కేవలం కొన్ని మాత్రమే సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద స్టార్ట్ అవుతా ఉంటే మిగతావన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ ఖర్చులతో స్టేట్ గవర్నమెంట్ కొన్ని సంస్థల నుంచి నిధులు తీసుకొని వచ్చి లోన్స్ తీసుకొని వాటన్నిటిని కూడా ప్రారంభించడానికి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించి అనుమతులు తీసుకురావడం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంటే అది ఆషామాషీ పని కాదు. ఏ గవర్నమెంట్ కూడా ఒక టెన్యూర్లో ఏ రాష్ట్రంలో కూడా అంత పెద్ద సాహసం చేసేటువంటి పరిస్థితి లేదు. అనుకున్నది అనుకున్నట్టుగా రెండు వేల ఇరవై మూడుకి ఐదు కాలేజీలను ప్రారంభించినటువంటి ఘనత కూడా చెల్లుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి చాలా హాస్యాస్పదం అనిపించింది వారు చెప్పినటువంటి మాటలు. మాకు కంప్లీట్ కావడానికి ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది అని అన్నారు. అది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇరవై మూడు సంవత్సరాలు ఏంటి? ఇక్కడ ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ పదిహేడు కాలేజ్ పదకొండు కాలేజెస్లో Piduguralla college central sponsor scheme కాబట్టి మిగతా పది కాలేజీల్ని మేము పీపీపీ మోడ్లో ఇచ్చేస్తున్నాము. వాటిల్ని వాటికి కంప్లీట్ చేయడానికి ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుంది, ఆ డబ్బులు మా దగ్గర లేవని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మన రా మూడు లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్ర బడ్జెట్ అయితే దాంట్లో కేవలం టూ పర్సెంట్ ఖర్చు అయితే ఆరు వేల కోట్లు. ఒకే సంవత్సరంలో కూడా టూ పర్సెంట్ ఖర్చు పెట్టాల్సిన అవసరం లే. ఐదు సంవత్సరాల్లో మీరు నిధులు కేటాయించుకోవచ్చు. అలానే అమరావతికి లక్ష కోట్లు ఖర్చు పెడతామని మీరు చెప్తా ఉన్నారు. మరి దానికి సంబంధించి ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వ వ్యవస్థ ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ కనుక ఏర్పాటు చేస్తే అది ఒక కాలేజీనే కాదు, ఒక వ్యవస్థ. ఇంత మంచి వ్యవస్థని తీసుకుని వచ్చినటువంటి రోజుల్ని ఆయన మళ్ళా తీసుకెళ్లి ప్రైవేటు పరం చేస్తా ఉన్నారంటే మీరు ఒకసారి ఆలోచించాలి. ఉన్నటువంటి వ్యవస్థలను తీసుకెళ్లి ప్రైవేటు చేతుల్లో పెడతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కనుక ఇదే పరిస్థితి కొనసాగిస్తే, దీన్ని కనుక మనం అందరం కూడా ఆమోదిస్తే ఈ పది కాలేజీలతో ఆగదు.
ఆ ఏడు కాలేజీలను అప్పగిస్తారు. పాత రోజుల నుంచి ఎప్పటి నుంచో ఉన్నటువంటి పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసేదానికి ఆయన ఎట్లాంటి సంకోచం కూడా చూపించడు. దాంతో కూడా ఆగదు. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ సిస్టంలో స్కూల్స్ కానీ జూనియర్ కాలేజెస్ కానీ ఉన్నాయో, సుమారుగా నలభై మూడు వేల గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో, వాటిల్లో కూడా ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి దానికి ఒక పెద్ద ట్యాగ్ వేసి వాటిల్లో కూడా ప్రైవేట్ పరం చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకాడే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసినటువంటి వ్యక్తులుగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నటువంటి అభిప్రాయం. ఏదైతే ఈ రోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి ప్రైవేట్ అప్పగిస్తా ఉన్నారో దాన్ని వెనక్కి తీసుకునేంత వరకు మీరందరూ కలిసి పోరాటం కొనసాగించాలని, దాంట్లో మేము కూడా భాగస్వాములు అవుతామని మరొకసారి తెలియజేస్తూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.